జగిత్యాల జిల్లా పరిశ్రమల అధికారి యాదగిరిని బ్లాక్మెయిల్ చేసి 8.50 లక్షలు వసూలు చేశారు ఇద్దరు నిందితులు. ఐదుగురు నిందితుల్లో మరొక ముగ్గురు పరారీలో ఉన్నారు. జగిత్యాలలో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు జగిత్యాల డీఎస్పీ రఘుచందర్. లంచం ఇస్తున్నట్లుగా వీడియో తీసి గత కొంతకాలంగా దఫాదఫాలుగా అధికారి నుంచి డబ్బులు తీసుకుంటున్న ముఠ ఓ ఛానల్ పేరుతో డిమాండ్ చేస్తూ అధికారి నుంచి డబ్బులు తీసుకుంటున్న రాయికల్ మండలం వడ్డేలింగాపూర్కు చెందిన ప్రధాన నిందితుడు సంతోష్ నాయక్, జగిత్యాల డిపిఆర్ఓ కార్యాలయం అటెండర్గా పనిచేస్తున్న జగన్, సంతోష్ నాయక్ ప్రధాన నిందితులు. మొదటిగా 1 లక్ష, ఆ తర్వాత 3 లక్షలు, చివరికి 5.50, మొత్తం 8.50 లక్షలు తీసుకున్న ముఠ. ఇక చివరికి బాధితులు పోలీసులను ఆశ్రయించడంతో పక్కా ప్రణాళిక ప్రకారం నిందితులను పట్టుకున్నారు జగిత్యాల పోలీసులు. వారి నుంచి 1.75 లక్షల నగదు, కారు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
మన మల్లేశ్వర లాస్ట్
వాళ్ళు
నువ్వు నువ్వు ఇంకా నువ్వు కూర్చో.
లేరా ఎవరు? అందరు మనుషులు.
అది చూస్తారు కిరణ్ సార్. ఓకే సార్. అది చూస్తారు కిరణ్ సార్. ఓకే సార్.
మన జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో మన జనరల్ మేనేజర్ డిస్టిక్ ఇండస్ట్రీ సెంటర్లో పనిచేస్తున్న ఎర్ర యాదగిరి అనే వ్యక్తి దగ్గరికి ఈ భూక్యా సంతోష్ అనే వ్యక్తి, రాయికల్ మండలానికి చెందిన వడ్డలింగాపూర్ తాండా, ఇతడు 20 తారీఖు అతను వచ్చి ఒక మహిళను తీసుకొని వచ్చి అతను ముందుగా అనుకున్న పథకం ప్రకారం ఈమె మా రిలేషను, ఆయన ఒక ఛానల్ ప్రతినిధిగా రిపోర్టర్గా పరిచయం చేసుకుంటాడు. సార్ మీకు ఏమి బాధ లేదు, ఆమె మా బంధువు ఈమెది ఒకటి సబ్సిడీ ప్రాసెస్ ఉంది, మీరు చేసి పెట్టండి అని చెప్పేసి ముందుగా అనుకున్న ప్రకారం కాగితంలో ఒక 5,000 రూపాయలు పెట్టి అతనికి ఇచ్చి, అది అతనికి తెలియకుండా సీక్రెట్గా పెన్ కెమెరా ద్వారా వీడియో రికార్డ్ చేసి అది తీసుకెళ్తాడు. తర్వాత రాత్రి అతనికి ఆ వీడియో క్లిప్ పంపి, నువ్వు డబ్బులు తీసుకున్నట్టు లంచం తీసుకున్నట్టు నా దగ్గర వీడియో ఎవిడెన్స్ ఉన్నది, నేను రిపోర్టర్ను, ఒకవేళ నువ్వు ఇది కాకపోతే ఏంటంటే రేపు పొద్దున అన్ని ఛానళ్ళలో అన్ని పత్రికలలో ఈ క్లిప్పింగ్ అంతా వైరల్ చేస్తామని చెప్పి బెదిరిస్తాడు. బెదిరిస్తే రాకపోతే ఏంటంటే ఈ ఏటు పాలకుర్తి కార్తీక్ అనే వ్యక్తి, ఇతని కూడా వడలింగపూర్ కారు ఓనర్ కమ్ డ్రైవరు, ఇతని సాయంతో అతన్ని ఫోన్ చేసి పిలిపించేసి ఇంకో ముగ్గురిని, మాలవతి తిరుపతి, తర్వాత భూక్యా గంగాధర్, తర్వాత బాల జగన్, వీళ్ళది కూడా సేమ్ అదే విలేజ్, వాళ్ళను తీసుకొని వచ్చేసి ఇతన్ని బెదిరించేసి కార్లో కూర్చుండబెట్టుకొని జగిత్యాల పట్టణం అవుట్స్కట్స్లో తీసుకుపోయి బాగా బెదిరిస్తారు. బెదిరించేసి ఏంటంటే మీ ఉద్యోగం పోతుంది, మీ పిల్లలు ఆగమవుతారు, మీ కుటుంబం ఆగమవుతుంది, వీడియో వైరల్ అవుతుంది అని చెప్పేసి అతడు ఏం పాల్పోని పరిస్థితిలో అతన్ని పెట్టి బెదిరించేసి ఏంటంటే అప్పటికప్పుడు ఫోన్పే ద్వారా 30,000 ఒక అకౌంట్లకు, 35,000 ఒక అకౌంట్లకు, 65,000 చేసుకుంటాడు. 1,00,000 రూపాయలు డిమాండ్ చేస్తాడు. తర్వాత అతను మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత 20,000 ఇస్తాడు. 20,000 ఇచ్చిన తర్వాత మళ్ళీ తెల్లారేంటంటే ఇది మా పెద్ద రిపోర్టర్ తెలిసింది, దీంతో కాదు ఇంకా డబ్బులు కావాలి అని చెప్పేసి మళ్ళీ ఒక 2 లక్షలు వసూలు చేస్తాడు. ఆ 2 లక్షలు వసూలు చేసిన తర్వాత మళ్ళీ తెల్లవారి మళ్ళీ ఫోన్ చేసి ఇది మాకు అక్కడ పెద్ద వాళ్ళు తెలిసింది, ఈ డబ్బుతోటి కాదు, నీ డబ్బు నీకు వాపసు తీసుకో, నువ్వు మా 3 లక్షలు అని చెప్పేసి అతన్ని అది చేస్తుంది. అంటే అతను భయపడతాడు. అసలు నాకు తెలియకుండానే 5,000 రూపాయలు తీసుకొచ్చి వీడియో తీసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నా డబ్బు 3,000 3 లక్షలు నేను తీసుకుంటే మళ్ళీ అది వీడియో తీసి ఇంకెంత ప్రాబ్లం చేస్తారు అని భయపడి అతను మళ్ళీ మీరే సాయం చేయాలంటే అతన్ని 10 lakhs demand చేస్తాడు. 10 lakhs demand చేస్తే అది మళ్ళీ 9 లక్షలు ఒప్పుకొని ఆ రోజు రాత్రి వాళ్ళ భార్య యొక్క బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టి 5 లక్షలు తీసుకొచ్చేసి 5,50,000 తీసుకొచ్చేసి అతనికి మళ్ళీ జగిత్యాలలో అప్పచెప్తాడు. అప్పచెప్పిన తర్వాత మొత్తం దాదాపు 9,50,000 వరకు ముడతాయి. మళ్ళీ తెల్లారి కూడా మళ్ళీ ఇట్లా ఇది 21 తారీఖు నుంచి నిన్నటి వరకు కూడా ఇట్లా కంటిన్యూస్ సార్. ఇది ఇంకా తెలిసింది. తర్వాత అతను ఏంటంటే నేను మీడియా ప్రతినిధి కాదు, నేను ఇంటెలిజెన్స్ నిఘాలో పనిచేస్తాను, అక్కడ ఇంటెలిజెన్స్ విలేకరిని అని, నేను డిపార్ట్మెంట్ తరఫున పనిచేస్తానని మళ్ళీ బెదిరించి నాకు 20 లక్షలు కావాలి, లేకపోతే నీకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ మాకు తెలుసు, నువ్వు ఏమేం చేస్తున్నావు అన్నీ తెలుసు, మేము ఫాలో చేస్తున్నావు అని చెప్పి బెదిరించి ఇంకా 10 లక్షలు డిమాండ్ చేస్తే అతనికి డౌట్ వచ్చేసి ఏంటంటే అతడు మాకు పోలీస్కి అప్రోచ్ అయ్యింది. నిన్న పోలీస్కి అప్రోచ్ అయితే ఏంటంటే ఇమ్మీడియట్ మేము కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినాం. నిందితులు వీళ్ళందరి మీద ఇప్పుడు A1 A2 మేము అదుపులోకి తీసుకున్నాం. వాళ్ళ సెల్ ఫోన్ లొకేషన్ ద్వారా ఈ A1 ఎవరైతే భూక్యా సంతోష్ అనే వ్యక్తి, ఇతని మీద గతంలో రాయికల్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక అమ్మాయిని వేధించిన కేసు ఉంది. తర్వాత ఇతని దగ్గర నుంచి ఈ డబ్బుల నుంచి ఒక బంగారు షాప్కి వెళ్ళి 1,70,000 పెట్టి మెడలో బంగారు చైన్ కొంటాడు, అది కూడా ఆ చైన్ కూడా రికవరీ చేసినాం. ఈ అఫెన్స్లో వాడిన కార్ను కూడా రికవరీ చేసినాం. మిగతా డబ్బులు ఏంటంటే వాడు అప్పులు ఉన్నాయి, అప్పులు కట్టుకున్నా అని చెప్తా ఉన్నాడు. ఇంకా పరిశోధన ఉంది. దీనికి ఇతడికి సహకరించింది ఎవరంటే డిపిఆర్ఓ ఆఫీస్లో పనిచేసే బాలే జగన్ అటెండరు. ఇతడు ఫస్ట్ అతన్ని తీసుకెళ్ళి డిస్టిక్ ఆఫీసర్కి పరిచయం చేస్తాడు ఇతడు మీడియా ప్రతినిధులని. సో అతను నమ్ముతాడు అన్నట్టు మీడియా ప్రతినిధులని. ఈ బాలయ్య జగన్ మీద కూడా దీంట్లో వాళ్ళు మొత్తం డబ్బులు వచ్చిన తర్వాత ₹1,00,000 ఇస్తానని వాడిని కూడా మాట్లాడుకుంటారు. అతని మీద కూడా కేసు నమోదు చేసినాం, కేసులో పెట్టినాం. అతని మీద కూడా అరెస్ట్ చేసి అతని శాఖాపరమైన చర్యకు జిల్లా కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపడం జరుగుతుంది. ఇంకా ఇందులో ముగ్గురు.